Hi friends, welcome to JOSH Study Club. A P P S C Forest Beat Officer, Assistant Forest Beat Officer సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది నిన్న జరిగింది. సో ఈ రోజు మనకి కాసేపు కిందటే అఫీషియల్ కీ రావడం జరిగింది ఏపీపీఎస్సీ నుంచి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి అఫీషియల్ కీ అనేది చూసుకొని మరొకసారి మీ యొక్క మార్క్స్ అనేవి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. So as of now so primary key చూసిన తర్వాత మన విద్యార్థులు, మన ఈ యాప్లో వాళ్ళు ప్లస్ వాట్సాప్లో వాళ్ళు ప్లస్ మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయిన వాళ్ళు, ఇక్కడ మీకు అన్ని దగ్గర కూడా ఉన్న మీకు ఒక పోల్ పెట్టాను. సో ఈ పోల్స్ ప్లస్ మీరు చెప్పిన మార్క్స్ బట్టి సో ప్రాథమిక అంచనా కట్ ఆఫ్ ఎంత అని చెప్పేసి ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా కట్ ఆఫ్ గురించి నంబర్ ఆఫ్ వీడియోస్ వస్తాయి, దాంట్లో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. సో కొంతమంది పర్టికులర్గా పేర్లు వద్దులండి. సో ఫార్టీ మార్క్స్ లేదా ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఉంటే మీరు ఈజీగా కట్ ఆఫ్ లో ఉంటారు. ఓకే, మెయిన్స్ క్వాలిఫై అవుతుందని చెప్పి నంబర్ ఆఫ్ వీడియోస్ వచ్చే అవకాశం ఉంది. ఇదే ఎగ్జాంపుల్. అంటే కట్ ఆఫ్ ని భారీగా తగ్గించి ఇగో మీరు ఖచ్చితంగా ఉంటారని చెప్పేసి నంబర్ ఆఫ్ వీడియోస్ రాబోతున్నాయి. వాళ్ళ యొక్క ముఖ్యమైన మోటో ఏంటంటే ఇక్కడ ఒక వాళ్ళ యొక్క కోర్సు సంబంధించిన డీటెయిల్స్, ఇక్కడ ఒక డీటెయిల్స్, ఈ చివరి ఒకటి పెట్టి మా కోర్సే బాగుంటుంది, ఖచ్చితంగా మాది జాయిన్ అవ్వండి అని చెప్పేసి చెప్తూ కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుందని చెప్పేసి మిమ్మల్ని మభ్య పెట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే కట్ ఆఫ్ అనేది చేయడానికి మనం సో లాట్ ఆఫ్ డేటాని మనం తీసుకొని దాన్ని అనలైజ్ చేసి దాని ప్రకారము జిల్లా వైజ్ చూసుకొని కేటగిరీ వైజ్ అంటే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అది కూడా చూసుకొని అప్పుడు అనాలిసిస్ చేయాలి తప్ప సో నార్మల్గా వాళ్ళకి నచ్చినట్టు చెప్పడం అనేది కరెక్ట్ కాదనమాట. సో యాజ్ ఆఫ్ now నేను చెప్పేది కూడా అరౌండ్ మూడు వేల మందికి పైగా డేటా తీసుకున్నాను. యాక్చువల్గా మీరు మన యూట్యూబ్లో పెట్టే కమ్యూనిటీ బాక్స్ పెట్టిన పోల్ చూసుకోండి, మన యాప్లో ప్లస్ టెలిగ్రామ్ గ్రూప్లో, దాంతోపాటు మన వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది అనమాట. సో దాదాపు మూడు వేల మంది పైగా తీసుకున్న డేటా ప్రకారం అయితే యాజ్ ఆఫ్ now మనకున్న సో మీకు వచ్చిన మార్క్స్ బట్టి సో సేఫ్ మార్క్స్ ఏంటమ్మా అంటే సిక్స్టీ ప్లస్ మార్క్స్ అండి. సో సిక్స్టీ ప్లస్ మార్క్స్ అనేది ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను మీరు మెయిన్స్ క్వాలిఫై అవకాశం అయితే ఉంది. ఓకే, సో ఈ విషయం గమనించండి. అయితే ఇదే ఎగ్జాక్ట్ అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఓకే, సో అంటే మీలో చాలా మందికి ఒక అవగాహన కోసం వీడియో చేస్తున్నాను, సో ఎగ్జాక్ట్ చెప్పట్లేదు. ఒకసారి మరొకసారి మీరు ఈ అఫీషియల్ కీ చూసుకొని మీరు మీ యొక్క మార్క్స్ అనేవి ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఆల్రెడీ గతంలో కూడా ఏపీపీఎస్సి గ్రూప్ టూ కూడా మీరు గమనించే ఉంటారు. ఏపీపీఎస్సి గ్రూప్ టూకి చాలా మంది కూడా, ఓకే, ఏపీపీఎస్సి గ్రూప్ టూ చాలా మంది కట్ ఆఫ్ వీడియో చేశారు, one twenty, one thirty, one forty, one ఫిఫ్టీకి వస్తుందని చెప్పేసి. సో ఓసీకి టూ హండ్రెడ్ దాటితేనే మీరు కట్ ఆఫ్లు ఉంటారని చెప్పింది ఒకే ఒక పర్సన్ నేనే. ఓకే, మొత్తం ఎంటైర్ అన్ని ఇన్స్టిట్యూట్లు కానీ ఎవరు చెప్పలేదు. ఈవెన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. So one eighty, one ninety, one seventy five నుంచి ఎస్టీ వాళ్ళకి అవకాశం చెప్పాను. సేమ్ యాజ్ it రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఏంటమ్మా అంటే అప్పుడు మీకు అరౌండ్ వన్ వీక్ టైం తీసుకున్నాను, తీసుకుని చెప్పడం జరిగింది అనమాట. సో ఇప్పుడు మీరు అందరూ చాలా యాక్టివ్ ఉన్నారు. అప్పుడైతే మనకి గ్రూప్ టూ కేసు ఇష్యూ ఉన్న వల్ల చాలా మంది కీ చూసుకోలేదు. ఇప్పుడు అందరూ యాక్టివ్ ఉన్నారు కాబట్టి వన్ టూ డేస్ లోనే మీకు ఎగ్జాక్ట్ కట్ ఆఫ్ అనేది ఎంత ఉండే అవకాశం ఉంటుంది, దగ్గర దగ్గర వన్ టూ మార్క్స్ అటు ఇటు ఉన్నప్పటికీ ఎంత ఉండే అవకాశం కూడా మీకు వీడియో చేసి పెడతాను. As of now sixty plus marks అనేది ముఖ్యంగా ఓసీ, బీసీ, ఎస్సీ వాళ్ళకైతే సిక్స్టీ ప్లస్ మార్క్స్ అనే స్కోర్ మంచి స్కోరు. ఎస్టీ వాళ్ళకైతే మాత్రం మీకు ఫార్టీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. సో ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనకి ఎస్టీ కట్ ఆఫ్ ఇరవై ఏడే, O C B C S T S C cut off యాభై ఆరు అయినప్పటికీ ఓసీ కట్ ఆఫ్ ఇరవై ఏడు మార్కులు ఉందన్నమాట, ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉన్నాయి. ఈసారి నోటిఫికేషన్ కూడా చూసినట్లయితే ఏజెన్సీ ఏరియా పోస్ట్ అనేవి పర్టికులర్గా ఎస్టీ వాళ్ళకి ఉండడం, సో ఆ కేటగిరీ వాళ్ళ పర్సన్స్ తక్కువ ఉంటే కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది విషయం గమనించండి. సో ఈ ఈ క్రైటీరియా ప్రకారం చూస్తే ఫార్టీ బిలో కూడా ఉండే అవకాశం ఉంది. Okay, so thirty five to forty కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అయితే యాజ్ ఆఫ్ నో చెప్పిన మార్క్స్ ప్రకారం అయితే మీకు ఎస్టీ వాళ్ళకి forty plus, so O C B C S C వాళ్ళకి సిక్స్టీ ప్లస్ మార్క్స్ అనేది సేఫ్ స్కోర్ అనమాట. ఓకేనా, రైట్. సో దీనిపైన మరొక వీడియో క్లారిటీ కోసం మీ యొక్క కామెంట్స్ అనేవి చాలా వాల్యుబుల్ అవుతాయి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీలుంటే నా నంబర్కి మీరు పర్సనల్గా మెసేజ్ కానీ మాకు కాల్ చేసిన సరే చెప్పొచ్చు. మీ డేటా మొత్తం తీసుకొని మీకు ఒక వన్ టూ డేస్లో, ఓకే, ఒక టూ డేస్ తర్వాత పర్ఫెక్ట్ కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా వేసే ప్రయత్నం చేద్దాం. సో ఎవరైతే సిక్స్టీ ప్లస్ మార్క్స్ ఇప్పుడు స్కోర్ చేశారో వీళ్ళందరూ కూడా మెయిన్స్ చదువుకోండి. మీరు గమనిస్తే టూ థౌజండ్ నైన్టీన్లో జూన్ సిక్స్త్న జూన్ సిక్స్త్న ప్రిలిమినరీ ఎగ్జామ్ అయింది. సెప్టెంబర్ ఓకే సెప్టెంబర్ థర్డ్న మెయిన్స్ అయిపోయిందమ్మా. అంటే మీకు మధ్యలో గ్యాప్ చూస్తే త్రీ మంత్స్ కన్నా తక్కువే వచ్చారు. సో ఇప్పుడు కూడా మీకు త్రీ మంత్స్ కన్నా తక్కువ, మనకి అరౌండ్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది మెయిన్స్ అనేది నవంబర్ లాస్ట్ వీక్ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఓకే, నవంబర్ లాస్ట్ వీక్ లో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండండి. సో టైం వేస్ట్ చేస్తే నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. సో టైం వేస్ట్ చేయొద్దు అండ్ ప్యానిక్ అవ్వద్దు. మీకు వచ్చిన అన్ని మంచి మార్క్స్ అయ్యొచ్చు, ఇంతగా ఇదే అని అనుకోవద్దు, ఇంకా తక్కువ కట్ ఆఫ్ కూడా ఉండొచ్చు, మేబీ ఛాన్స్. ఎందుకంటే స్టార్టింగ్ రోజు అందరూ ఏంటంటే ఎక్కువ మార్క్స్ చెప్తారు, అందరికి పేపర్ ఈజీ అనిపిస్తుంది. సెకండ్ డే కాస్త తగ్గుతాయి, ఎందుకంటే కొంతమంది నెగిటివ్ మార్క్స్ చూడకుండా చెప్పిన ఉంటారు. కొంతమంది ఏంటంటే సరిగ్గా బబుల్ చేయలేకపోవడం వల్ల మార్క్స్ పోతాయి. ఒక బిట్టుకు చేయబోయి ఇంకో బిట్ ఆన్సర్ చేస్తారు. ఇలా రకరకాల కారణాల వల్ల కూడా మార్క్స్ పోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ క్రైటీరియా ప్రకారం చూస్తే కట్ ఆఫ్ ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి. బట్ ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు మరొక వీడియో చేసే ప్రయత్నం ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీకు ఇమీడియట్గా వన్ డేలో చెప్పేది కానే కాదు, దీనికోసం ఖచ్చితంగా one two days three days study చేసి చెప్పాల్సింది అనమాట. రైట్, సో సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Right, thank you, thank you so much.